ఓటరు మహాశయులకు, తెలుగు ప్రాంత అభిమానులకు, మీరు మహాకూటమికి ఇచ్చిన విజయం సందర్భంగా శుభాభినందనలు. నేను గతంలో వీడియోలో చెప్పినట్లు, పదే పదే చెప్పినట్లుగానే రిజల్ట్స్ వచ్చాయి. మీరందరూ కూడా నేను మార్నింగ్ ఓటు వేయడానికి వచ్చి చూసిన దగ్గర నుంచి, ఓటు వేయడానికి వచ్చిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ ఎంతో కసితోటి, పట్టుదలతోటి ఈ రాక్షసుని ఇంటికి సాగనంపాలనే ఒక మంచి ఉద్దేశంతో కసితో ఓటు వేశారన్న మాట ఈరోజు నిజమని నిరూపితమైనది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి తన నోటి దూల ఎంత ఉన్నదనేది ఈ యొక్క రిజల్ట్స్ ద్వారా ప్రజలు చెప్పుతో కొట్టినట్టు చూపించారని తెలుస్తుంది. ఎంత ఆ జగన్ నోటి దూల ఎంత అంటే అండి, తను పవన్ కళ్యాణ్ గారిని తోలనాడాడు ఇష్టం వచ్చినట్లు, తన మంత్రుల చేత ఎమ్మెల్యే చేత తోలనాడిచ్చాడు. పైగా చంద్రబాబు నాయుడు గారి సతీమణిని, చాలా దారుణం అండి, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అసెంబ్లీలో దారుణాదారుణంగా మాట్లాడుతుంటే ఈ దుర్మార్గుడైన ముఖ్యమంత్రి నవ్వుతున్నాడండి. అంటే ఏమనాలి వీడిని అసలుకి? వీడికి ఒక తల్లి ఉంది, చెల్లుంది, భార్య ఉంది, కూతుర్లు ఉన్నారు, మేనకోడలు ఉన్నారు. అయినా సిగ్గు సిరల్ని నెదవ నవ్వుతూ అసెంబ్లీలో ఉన్నాడండి. అటువంటి దుర్మార్గుడు కనుకే ప్రజలు చెప్తున్నాడు కదా తన యొక్క అక్క చెల్లి బావ అని అందరూ కలిసి ఎత్తి అవతల పడేశారు ఈ యొక్క దుర్మార్గుని రాక్షసుని. మాట్లాడితే నిన్న చెప్తున్నాడు పాపం, నేను చాలా చేశాను, ఈ అవ్వ అక్క తాత ప్రేమలు ఏమైపోయినాయి, ఈ చెల్లి అక్క బావ పెద్దమ్మ పిన్నుల ప్రేమ ఏమైపోయింది, ఈ యొక్క అమ్మఒడి ఏమైంది, నాన్నఒడి ఏమైంది, ఆటో తాంబూలాలు ఏమైనాయి, ఫీజు రీయింబర్స్మెంట్ ఏమైనది, రైతు భరోసా ఏమైనది, ఇన్ని సంక్షేమాలు చేశానే, ఇన్ని తాయిలాలు ఇచ్చానే, ఎందుకని నన్ను ఇట్లాగా దూరం పెట్టారు అని బాధపడుతున్నాడు పాపం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే అతను అనుకుంటున్నాడు ఇవన్నీ చేసేసానని. ఆ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆ ఓటర్ మహాశయులు ఏమనుకుంటున్నారు, ఓ జగన్మోహన్ రెడ్డి ఈ సొమ్ము అంతా మాది, నేను కాకపోయినా నా తోటి మిత్రులు ఎవరో ఒకరు ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బులే మాకు ఇచ్చావు. నువ్వు ఈ తాయిలాలన్నీ, ఈ యొక్క సంక్షేమ డబ్బులన్నీ నొక్కి నొక్కి బటన్లు ఏదో నీ తాతగాడి సొమ్ము, నీ బాబుగాడి సొమ్ము ఇచ్చినట్టు ఫీల్ అయిపోయి, నీ సొంత డబ్బులు ఇచ్చావనుకో, మీ తాతగాడి సొమ్ములు ఇచ్చావనుకో, మీ బాబుగాడి డబ్బులు ఇచ్చావనుకో, అప్పుడు నీకు అడిగే హక్కు ఉంటుంది, ఆ యొక్క భావం ఉంచొచ్చు, తప్పులేదు. అయ్యో నేను కష్టపడి సొమ్ము ఇట్లా చేశాను, అయినా నా మీద వీళ్ళకి దయ జాలి లేదే అని తెలుగు ప్రజలకి అనుకోవచ్చు. కానీ మా సొమ్ము మాకిచ్చి నీ పెత్తనం ఏందయ్యా జగన్మోహన్ రెడ్డిని వాళ్ళు చాలా తెలివిగా, ధైర్యంగా ఎదురు తిరిగి చైతన్యంతో ఓట్లు వేశారు. నిజంగా ఓటర్ మహాశైల మీ అందరికీ కూడా నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎందుకంటే 5 సంవత్సరాలు ఓపిక పెట్టారు, భయపడ్డారు, తప్పు లేదు. సమయానికి మీరు మీ యొక్క మనసులో ఉన్న ధైర్యాన్ని కూడగట్టుకొని అతనికి, ఎందుకంటే ఆ రాక్షస ఏమాత్రం మాట్లాడినా కేసులు పెడతాడు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతాడు, ఏదైనా కేసు ఇమ్మీడియట్గా జైల్లో పెట్టేస్తాడు. అంత దుర్మార్గుడు కనుకే మీరు ఓర్పుతోటి, సహనంతో ఎంతో భరిస్తూ సమయం కోసం వేచి ఉన్నారు. ఆ సమయం రాగానే మీ యొక్క కోపాన్ని, బాధని చక్కగా మీ బటన్ రూపంలో కొట్టి నొక్కి నొక్కి చాలామంది ఎంతసేపు చేయి తీయట్లా, ఏంటయ్యా బాబు అంతసేపు నొక్కుతావంటే కసి తీరట్లేదు సార్ నాకు అన్నారండి. అంటే వాళ్ళు ఎంత కసిగా ఉన్నారో ఆ బటన్ నొక్కుడని తెలియజేశారు ఆ ఓట్లు వేసిన సోదరు సోదరిమణులు. ఈయన నేను బాధపడుతున్నాడు, అయ్యో నాకేంటి ఈ పరిస్థితి అని. నేను ఒకటి చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే ఏప్రిల్లో పెన్షన్లు ఇంటికి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి బ్యాంకులకి బలవంతంగా రప్పించి వాలంటీర్లు లేకపోయినా సచివాలయ సిబ్బందితో ఇంటింటికి తిరిగి ఇవ్వచ్చు. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ చెప్పారు, ఎంతోమంది చెప్పారు. కానీ నువ్వు తలకెక్కించుకోకుండా నీ చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి ఒక పిచ్చి కుక్కలా బిహేవ్ చేసి ప్రజల్ని అందరినీ ఎండల్లో బ్యాంకులు రప్పించి దగ్గర దగ్గర 28 మంది ఏప్రిల్లో 28 మంది చనిపోయారు, మేలో ఒక 10 మంది, జూన్లో ఒక 5-6 చనిపోయారు, మొత్తానికి ఒక 50 మంది చనిపోయారని తెలిసింది. వాళ్ళ యొక్క బాధ బాధ కాదా జగను? నీదేనా బాధ? నీకు ఓటు వేయకపోతేనే బాధ?
50 మంది చనిపోయారే పెద్దవాళ్ళు పెన్షన్ కానీ వచ్చి, వాళ్ళ కుటుంబాలు ఎంత బాధపడ్డాయి తెలీదా నీకు జగన్? అంటే నీకొక్కటే బాధ, ఎదుటోటి బాధ బాధ కాదా? అందుకే నువ్వు ఓడిపోయావు. నీ మీద ప్రజల కసి అందుకే వచ్చింది. ఇప్పుడు నువ్వెంతసేపు నువ్వు కావాలని వాళ్ళని బ్యాంకులు రప్పించి ఎలక్షన్ కమిషన్ మీద, సెంట్రల్ గవర్నమెంట్ మీద, లేకపోతే చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ మీద తోసేసావే, అది తప్పు కాదా జగన్? అది తప్పు అనిపించలేదా? ప్రజలకు తప్పు అనిపించింది కనుకే ఈ దుర్మార్గుడు అవకాశం ఉన్న మనకి పెన్షన్ ఇంటికి తెప్పి ఇప్పించట్లేదు, ఏది ఎన్నికల కోసం ఓట్లు రాబట్టుకోవాలనుకున్నాడు కనుక ఈ ఎదవకి ఖచ్చితంగా ఓటు వేయకూడదని నీకు ఓటు వేయలేదు జగన్మోహన్ రెడ్డి, తెలుసుకో. నువ్వు ఏది ఇసుక సరిగ్గా ప్లాన్ చేయలేదు, భవన కార్మికులను ఏడిపించావు, వాళ్ళ ఫండ్ కూడా కాజేశావు. చనిపోయిన వాళ్ళకి కుటుంబాలు డబ్బులు ఇమ్మంటే కూడా పవన్ కళ్యాణ్ ఒక ఐదుగురు ఆరుగురు ఇచ్చి ఊరుకున్నావు. వాళ్ళ బాధ కాదా? ఆత్మహత్యలు చేసుకోలేదు భవన కార్మికులు, వాళ్ళ పొట్టకూడు కొట్టలేదా? వాళ్ళ ఏడుపు నీకు తగలదా? అమరావతి రాజధాని కోసం వేలాది మంది తమ యొక్క తాతల ఆస్తులు, రాజధాని వస్తుంది మన పక్కనే ఉంటుంది, మనకు రాజధాని వస్తే మనం వాళ్ళు డెవలప్ అవుతామని ఎంతో ఆశతోటి ఉత్సాహంతో భూములు ఇచ్చి రాజధాని కట్టరా అంటే 3 రాజధానులు అని చెప్పి వాళ్ళని నడు రోడ్డు మీద ఈడ్చావు. దగ్గర దగ్గర 3 సంవత్సరాల నుంచి ఉద్యమం చేస్తుంటే పట్టించుకోకుండా ఒక రాక్షసుడిలాగా ఆ బ్రిటిషర్స్తో దమనకాండ చేసి ఎలా లాఠీ చార్జ్ అలా లాఠీ చార్జ్ చేయించి వాళ్ళని వికలాంగులను చూడకుండా అలా కొట్టించావే దుర్మార్గుడా. అప్పుడు మరి అది నీకు బాధ అనిపించలేదా? వాళ్ళ ఏడుపు ఏడుపు కాదా? వాళ్ళు ఎందుకు నీకు పొలాలు ఇచ్చి నీకు రాజధాని ఎందుకు త్యాగం చేశారు? అది త్యాగం కాదా? ఆ ఏడుపులు నీకు పట్టవా? ఆ ఏడుపులు నీకు తగలవా జగన్మోహన్ రెడ్డి? అందుకే నువ్వు ఓడిపోయావు. అనవసరంగా అన్యాయంగా ఎవరేమన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెట్టావు. ఏ నీ కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పబ్లిక్గా కాకినాడ పట్టణంలో ఒక వెహికల్ మీద నుంచొని చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని లంజా కొడక అని అంటే కూడా నువ్వేం చేయలేదు. నిన్ను మాత్రం బోసిడీకే అన్నాడని చెప్పి ఆ యొక్క పట్టాభి మీద కేసు పెట్టి జైల్లో పెట్టించావే. బోస్ డీకే అంటే మేము చిన్నప్పుడు అనుకునే వాళ్ళం కాలేజీల్లో, రే డీకే బోస్, బోస్ డీకే అని సరదాగా అనుకునేవాళ్ళం. అది నీకు బూతు మాట కనిపించి లంజ కొడుకులాగా అన్నాడని అనిపించి అత పట్టాభిని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించావే. పబ్లిక్గా లంజా కొడుకు అన్న దుర్మార్గుడు రోడ్డు మీద హ్యాపీగా ఇన్ని సంవత్సరాలు తిరిగాడే. మరి ఆ యొక్క ప్రజలు విన్న ప్రజలు పవన్ కళ్యాణ్ అభిమానులు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు చెప్పుతో కొట్టినట్టు ఈ వాడి ఎదవ ద్వారంపూడిని ఓడించలేదా? నీకు బుద్ధి చెప్పలేదా? ఆ సమయం వచ్చింది కనుక ఇవన్నీ నీ తప్పులే, తప్పు లేదు. నేనేం చేశానంటే నీ బాబుగారు సొమ్ము ఇవ్వలే. ఇవన్నీ ఏ సంక్షేమమైనా సరే ప్రభుత్వం ప్రతి ప్రభుత్వం ఇస్తుంది. అది ఇచ్చే వాళ్ళందరూ ఇచ్చిన నువ్వు ఇచ్చావు. నువ్వు ఇంకొక తప్పు చేశావు జగన్మోహన్ రెడ్డి. ఇంగ్లీష్ మీడియం వద్దని ఏ నాయకుడు చెప్పాడు నీకు? చంద్రబాబు నాయుడు చెప్పాడా? పవన్ కళ్యాణ్ చెప్పాడు? వాళ్ళిద్దరి మీద ఎందుకు తోసేశావు? వాళ్ళని ఎందుకు బదనాం చేయాలనుకున్నావు? ప్రజలకు తెలియదా? ఇంగ్లీష్ మీడియం తప్పకుండా చదివించు, తప్పకుండా ఇంగ్లీష్ మీడియం పెట్టు అన్నారు. కానీ తెలుగు మీడియం తీయొద్దన్నారు. తెలుగు మీడియం ఉండాలి, ఇంగ్లీష్ మీడియం ఉండాలి. ఎవరు కావాల్సిన చదువుకుంటారు. ఒక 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 ఏజ్ వరకు తెలుగు మీడియం ఉంటే, మన మాతృభాష ఉంటే దాని ద్వారా ఇంగ్లీష్ మీడియం చదువుకోవడానికి ఈజీగా ఉంటుందని అది పెద్దలు చేసిన రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా అక్కడ కాలు రాసేసి వద్దన్నారని high court, high court bench, supreme court, supreme court bench ఇన్ని రకాలకెళ్ళి ఎన్ని వందల కోట్లు నాశనం చేసావు ప్రజాధనాన్ని జగన్మోహన్ రెడ్డి. నీకు బుద్ధి చెప్పరా ప్రజలు? ఇది నీ తప్పు కాదా? పైగా నీ అవ్వ ఏమి ఏమి మాయరోగం నీకది? ఏం బుద్ధి అది? వాటర్ ట్యాంకులకి, సచివాలయాలకి, ఆఖరికి దారిని పోయే శ్మశానంలో ఉన్న రాళ్ళకు కూడా నీ జెండా రంగేయించుకున్నావే, ప్రతిదానికి రంగేయించావే. ఆఖరికి విజయనగరం జిల్లాలో మహాత్మా గాంధీ గారి బొమ్మకు కూడా నీకు రంగేయించావే. అంత అంత ఏంటది? ఆ యొక్క ఏమంటారు రాక్షసానందం ఏంటిది? ఆ సునకానందం ఏంటి జగన్మోహన్ రెడ్డి? పైగా వేయకూడదని అని అని అంటే హైకోర్టుకి వెళ్ళావు, సుప్రీంకోర్టుకి వెళ్ళావు, వాళ్ళందరూ గట్టిగా మందలిచ్చి నువ్వు ఇమీడియట్గా తీస్తావా తీయవా అని నీ మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమంటే అప్పుడు తిరిగి రంగులు వేయించావు. ఆ రంగుల కోసం దగ్గర దగ్గర 6,000 5,000 కోట్లు తగలబెట్టావు కదా జగన్మోహన్ రెడ్డి. ఎవడు బాబు సొమ్ము అది? ప్రజలకి ఇవన్నీ తెలియవా? ఈ తప్పు నీది కాదా? ఏమది? ఇన్ని సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎవరైనా అట్లా రంగులు మార్చారా? జాతీయ జెండా రంగు అనేది సహజం. నీ పార్టీ రంగు నీ పార్టీ ఆఫీస్కి వేసుకో, నీ ఇంటికి వేసుకో, నీ చెల్లి ఇంటికి వేసుకో, నీ అక్క ఇంటికి వేసుకో వాళ్ళు ఇష్టపడితే. అంతేగాని ప్రభుత్వ సొమ్ముతో ఉన్న ఆఫీసులకి నీ పార్టీ రంగు వేస్తే అంటే తప్పు కాదా? పైగా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు పెడతావా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, పెద్ద నేను పెద్ద నువ్వేదో బుద్ధిమంతులుగా మాట్లాడుతున్నావు, ఎందుకు ఓడించాలంటున్నావు ప్రజల్ని?
పంచాయతీ ఎన్నికలప్పుడు, మండల పరిషత్ ఎన్నికలప్పుడు, జిల్లా పరిషత్ ఎన్నికలప్పుడు ఎవరినైనా పోటీ చేయడానికి, నామినేట్ చేయడానికి ఒప్పుకున్నావా? దాడి చేయించావే, కొట్టించావే, నామినేషన్ చేసిన వాళ్ళని కాలు చేతులు తీసేసావే, పోలీసులతో దారుణాదారుణంగా వ్యవహరించావే. మరి వాళ్ళు మనుషులు కాదా? పాపం తెలుగుదేశం పార్టీ నాయకులు ఎదవతో మాకెందుకని వాళ్ళు మేము పోటీ చేయమని చంద్రబాబు నాయుడు గారు చెప్తే చంద్రబాబు నాయుడు గారు విత్డ్రా చేసుకున్నారే. కానీ జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారు నిన్ను గట్టిగా ఎదిరించి పోటీ చేశారు. ముఖ్యంగా నీకు చెప్పాలి, కృష్ణా జిల్లా కోరుకల్లు కలిదిండి మండలం కోరుకల్లు గ్రామంలో ఒక మహిళ, 9 నెలల గర్భవతైన మహిళ జనసేన పార్టీ తరఫున సర్పంచ్గా వేసి క్యాన్వాస్ చేసుకుని ఓటు వేసి ఆ అమ్మాయి హాస్పిటల్లో డెలివరీ అయింది. అమ్మాయి గెలిచింది కోరుకల్లో. ఎందుకు చెప్తున్నా అంటే ఎన్నో చోట్ల యునానిమస్ చేయాలని నువ్వు కలగన్నావు, కానీ జన సైనికులు, వీర మహిళలు ఎదురు తిరిగారని వాళ్ళకి చెప్పావు. నేను అది ఏ స్కీముని మీకు ఇవ్వను, మిమ్మల్ని ఇబ్బంది పెడతానని మీ ఎమ్మెల్యే చేత మంత్రులు బెదిరించావు. అయినా కూడా వాళ్ళు నిలబడి నువ్వేం చేసుకో చేసుకో పోరా కుక్క అని వాళ్ళ ధైర్యంగా పోరాడి యునానిమస్గా గెలిపించుకున్నారు జనసేన పార్టీ సర్పంచుల్ని. ఎందుకు చెప్తున్నానంటే ఎన్ని తప్పులు కాదా? ఇన్ని తప్పులు నీ ముడ్డి కింద పెట్టుకొని నన్ను ఏం చేశాను, నా యొక్క స్కీములు ఏమైనాయి అవ్వా, ఆ ప్రేమ ఏమైందా? నీ మీద ప్రేమ కాదురా బాబు, ఇంతకాలం భయపడ్డారు. నీ మీద ఎవ్వడికీ ప్రేమ లేదు, నువ్వంటే భయం. ఏ కేసు పెడతావో, ఏ పోలీసులు ఎక్కడ తన్నిస్తావో, ఎన్ని ఇబ్బందులు పెడతావు, ఇచ్చిన భూమి లాక్కుంటావు, ఇచ్చిన స్థలం లాక్కుంటావో, ఇంట్లో మమ్మల్ని భోజనం కూడా చేయనివ్వని భయపడ్డారు ప్రజలు. అందుకే ఎంతకాలం ఊరుకున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ధైర్యంతో, కూటమి ఇచ్చిన ధైర్యంతో వాళ్ళు ధైర్యంగా బయటకు వచ్చి ఓటేసి నిన్ను ఇంటికి సాగనంపారు. ఇంకా ఎంతకన్నా నువ్వు ఏం చేశానంటావు, ఏం చేయలేదు, అన్నీ నువ్వు చేసే ప్రతిదీ తప్పే. పవన్ కళ్యాణ్ గారు ప్రతిరోజు చెప్తున్నారు, నువ్వు రోడ్లు వేయకుండా, అభివృద్ధి చేయకుండా, ఉద్యోగాలు డిఎస్సి ప్రకటిస్తా, డిఎస్సి ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వకుండా యువతని ఇబ్బంది పెట్టావు. వృద్ధులకి టైంకి పెన్షన్ ఈ ఇంటికి ఇచ్చే అవకాశం ఉన్నా కూడా ఇవ్వకుండా మే ఏప్రిల్ మే జూన్ నెలలు ఇబ్బంది పెట్టావు. వాళ్ళకి కడుపు మండదా? కడుపు మండదా? వాళ్ళ కుటుంబంలో ప్రజలకి కడుపు మండదా? వాళ్ళ ఇంట్లో పిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళు చనిపోతే వాళ్ళ బాధ అనిపించదా? ఆ ఏడుపు నీకు తగలదా? ఇంత ఇబ్బంది పడినా కూడా నువ్వు ఎలా గెలుస్తావు అనుకున్నావు? ఏముంది నీ దగ్గర? నువ్వు మీరు చేసే గూండాయిజం, రౌడీజంకి తల ఒగ్గి ఉన్నారు. కానీ ఇంతకాలం నేను ఎప్పటి నుంచో చెప్తున్నా, భయపడుతున్నారు ప్రజలు, అవకాశం కూడా చూస్తున్నారు. అవకాశం వచ్చింది కనుక ఇంటికి పంపారు. ఇదండి మన పాపం ఓటర్ మహాశయులారా, మన జగన్మోహన్ రెడ్డి నిన్న బాధపడుతుంటే నాకు నవ్వు వచ్చింది, నాకు ఏడుస్తున్నాడు. ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ అనే పిలవకుండా దత్తపుత్రుడు ప్యాకేజ్ స్టార్ అన్నాడు. కానీ ఈ యొక్క దిక్కుమాలిన ముఖ్యమంత్రి నిన్న మాత్రం అన్నాడు, పవన్ కళ్యాణ్ గారు కూటమి పెద్దలంతా కూటమి కట్టారు, చంద్రబాబు నాయుడు గారు ఇష్టం లేక భయం మాత్రం పవన్ కళ్యాణ్ గారు అని అంటే బాధతో చెప్తున్నమాట. ఇప్పటికైనా తన తప్పు తెలుసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారిని పిలిచినందుకు ఆ విషయంలో పాపం జగన్మోహన్ రెడ్డి ఒక మంచి చేసినట్టే. ఎందుకంటే ఇది మనకు విజయం. ఇన్ని మన సీట్లు 21 21 గెలవడం, 2 2 గెలవడం, 100% స్ట్రైక్ రేట్ ఇవన్నీ కాదండి మన జన సైనికులకి, మన తెలుగు ప్రజలకి. పవన్ కళ్యాణ్ గారిని పిలిచాడు సరా, అది మన విజయం అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత మాట్లాడినా దానికి టైము ఉండదు, ఇది చాలు. ఈ యొక్క ఎంతసేపు ప్రతి ఎదుటివాడు వద్దన్నాడు, చేయొద్దన్నాడు అనే కానీ ఎదుటివాడి దాంట్లో మంచి ఉంది, ఇది మన రాజ్యాంగం కల్పించింది, రాజ్యాంగం ప్రకారం వెళ్ళాలి అని రాజ్యాంగాన్ని గౌరవం నీకు బుద్ధి వచ్చేట్టు చేశారని తెలుగు ప్రజలు గమనించాలి. మీరందరూ మీరు నువ్వు నీ మంత్రులు ఎంత ఎగతాళి చేశారు పవన్ కళ్యాణ్ గారిని. 2 చోట్ల ఓడిపోయాడు, నువ్వు సర్పంచ్గా గెలవలేవన్నారు. ఇప్పుడు ఏమైంది నాన్న మీకు అందరికీ? అందరూ ఎక్కడెక్కడ దాక్కున్నారు, కలుగులు దాక్కున్నారు. పవన్ కళ్యాణ్ గారు 21 స్థానాలు గెలిచారు, మీకు 11. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి లా సగం ఉన్నారు మీరు. మీ బతుకెంత చెప్పండి ఇప్పుడు? మీ బతుకెంత, మీరెంత? నోరు ఉంది కదా నువ్వు ఇష్టమని మాట్లాడారు. ఇప్పుడు నోరు తెరవండి, కాస్త బుద్ధి తెచ్చుకోండి. పవన్ కళ్యాణ్ గారి కాళ్ళకు వచ్చి దండం పెట్టుకోండి, భగవంతుడు మిమ్మల్ని క్షమిస్తాడని చెప్తూ తెలుపు ప్రజలారా, ఓటర్ మహాశయులారా, ఇంకోసారి మీ అందరికీ సెల్యూట్ చేస్తున్నాను. ఒక చారిత్రాత్మక విజయం ఇచ్చారు. మీరు ధైర్యం తెచ్చుకొని ఓటు వేసి గెలిపించినందుకు ఎక్కడెక్కడో ఉన్నవాళ్ళు, ఇంట్లోంచి ఎప్పుడు రాని వాళ్ళు కూడా వచ్చి ఓటు వేశారు కనుకే 82% ఓట్లు పోలేని, అందుకే ఇంత అఖండ విజయం వచ్చిందని తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్.